బారాస వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆధ్వర్యంలో ఆ పార్టీ నేతలు గవర్నర్ రాధాకృష్ణుడు కలిశారు పార్టీ ఫిరాయింపులు నిరుద్యోగులకు కాంగ్రెస్ ఇచ్చిన హామీలను నెరవేర్చిన అంశంపై ఫిర్యాదు చేశారు ఆ తర్వాత మాట్లాడారు తెలంగాణ రాష్ట్రంలో రాజ్యాంగంపై జరుగుతున్న దాడి ఇతర అంశాలను గవర్నర్ దృష్టికి తీసుకువెళ్లాం నిరుద్యోగ యువత విద్యార్థులకు ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా తుంగల తొక్కుతుందో ఆయన వివరించారు హామీలు అమలు చేయాలన్న విద్యార్థుల అరెస్టులు అక్రమ కేసులతో భయానక వాతావరణం సృష్టిస్తున్నారు గవర్నర్ చాలా సీరియస్ గా ఈ అంశాలపై స్పందించారు హోంశాఖ కార్యదర్శిని పిలిచి వివరాలు అడుగుతానని చెప్పారు మా పార్టీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలను భయపెట్టి కాంగ్రెస్ లో చేర్చుకున్న సంగతి గురించి గవర్నర్ కు తెలిపా దీనిపై న్యాయ పోరాటం చేస్తున్నామని స్పీకర్ కు కూడా ఫిర్యాదు చేశామని ఆయన వివరించారు రాష్ట్రంలోని నిరుద్యోగ యువతకు బారాస అండగా ఉంటుందని వారికి కాంగ్రెస్ ఇచ్చిన అన్ని హామీలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తుందని స్పష్టం చేశారు తెలంగాణ గవర్నర్ గౌరవ పెద్దలు శ్రీ రాధాకృష్ణన్ గారిని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న వివిధ అంశాల మీద వారి దృష్టికి తేవడానికి రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిని ఈ రాష్ట్రంలో వివరించి చెప్పడానికి మా పార్టీ అధ్యక్షులు పెద్దలు కేసీఆర్ గారి ఆదేశం మేరకు మా పార్టీ యొక్క శాసనసభ్యులు శాసన మండలి సభ్యుల బృందం సీనియర్ నాయకుల బృందం ఈరోజు గవర్నర్ గారిని కలవడం జరిగింది ఇందులో అందుబాటులో ఉన్న వాళ్ళందరం కూడా పాల్గొన్నాం మాజీ మంత్రులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ప్రధానంగా రెండు ఎం రెండు ముఖ్యమైన అంశాలు గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం అందులో మొదటిది రాష్ట్రంలోని నిరుద్యోగ యువత రాష్ట్రంలోని విద్యార్థులకు కాంగ్రెస్ పార్టీ ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ అదేవిధంగా ఈరోజు పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారు కానీ ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమేం హామీలు ఇచ్చినారు ఏ రకంగా వాటిని వాళ్ళ తుంగలో దొక్కుతూ అప్రజాస్వామికంగా విద్యార్థుల మీద దాడులు నిర్బంధాలు కేసులు న్యాయం అడిగిన విద్యార్థుల మీద లాఠీలు విరగొడుతూ ఒక భయానకమైన వాతావరణం తెలంగాణ ఉద్యమ సమయంలో ఎట్లా అయితే యూనివర్సిటీలలో కాలేజీ క్యాంపస్లలో హైదరాబాద్లో ఒక భయానకమైన వాతావరణం ఆనాడు విద్యార్థుల మీద దాడుల్లో చూసినాము అదే రకమైన వాతావరణం మళ్ళీ తిరిగి ఈరోజు పునరావృతం అవుతుందని చెప్పి గవర్నర్ గారి దృష్టికి తీసుకొని రావడం జరిగింది ముఖ్యంగా గవర్నర్ గారికి చెప్పింది ఏమంటే మొదటి సంవత్సరంలోనే ప్రభుత్వం ఏర్పడ్డ మొదటి సంవత్సరంలోనే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామన్న రాహుల్ గాంధీ గారి మాట జాబ్ క్యాలెండర్ అని చెప్పి పత్రికల్లో పుంకాను పుంకాలుగా ఫ్రంట్ పేజీల్లో ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు ఇవన్నీ కూడా వారి దృష్టికి తీసుకొచ్చినాం గ్రూప్ వన్ గ్రూప్ టూ గ్రూప్ త్రీ ఈ మూడు నోటిఫికేషన్లు కూడా గతంలో కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్ననాడు ఇచ్చిన వాటిని తిరిగి రద్దు చేసి కొత్త వాటిని ఇస్తాం పోస్టుల సంఖ్య పెంచుతామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటను గుర్తు చేసినాం దాంతోపాటు జాబ్ క్యాలెండర్ ఇంతవరకు నిలబెట్టుకోలేదు ఒక్క నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు అనే మాట కూడా గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చినాం దాంతోపాటు మెగా డిఎస్సి అన్నారు అది కూడా చేయలేదు నిరుద్యోగులకు నిరుద్యోగ గుర్తిస్తాం నాలుగు వేలు ఉద్యోగం దొరికే వరకు అన్నారు అది కూడా చేయలేదనే మాట కూడా గౌరవ గవర్నర్ గారి దృష్టికి తీసుకొచ్చిన అన్నిటికీ మించి సిటీ సెంట్రల్ లైబ్రరీలో ఉన్న చదువుకుంటున్న విద్యార్థులను బయటకి ఇచ్చుకొని రావడం ఉస్మానియా యూనివర్సిటీ హాస్టల్లో ఉన్న విద్యార్థులను ఇవాళ వారమి దాడిలు దాడులు చేసి మరి పోలీసులు అప్రజాస్వామికంగా వ్యవహరించడం ఇవన్నీ కూడా గవర్నర్ గారి దృష్టికి చాలా వివరంగా మేము అందరం కూడా వివరం చెప్పడం జరిగింది గవర్నర్ గారు చాలా గట్టిగా స్పందించినారు హోమ్ సెక్రటరీని నేను పిలుచుకుంటాను తప్పకుండా అన్ని వివరాలు అడుగుతాను విద్యార్థుల మీద ఈ రకంగా జరగడం మంచిది కాదు అని కూడా వారు అన్నారు ఇవాళ విద్యార్థులు నిరాహార దీక్షలు చేస్తున్నారు కొంతమంది ధర్నాలు చేస్తున్నారు చివరికి కొంతమంది ఢిల్లీ దాకాపోయి అక్కడ కూడా గొడవ చేస్తున్నారు సార్ అని చెప్పి వారికి అన్నీ కూడా వివరంగా చెప్పడం జరిగింది తప్పకుండా నేను స్పందిస్తాను గవర్నమెంట్కు ఈ విషయంలో తప్పకుండా అడుగుతాను అని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పడం జరిగింది రెండవది ఈ రాష్ట్రంలో జరుగుతున్న రాజ్యాంగ హననం ఏదైతే ఉన్నదో పార్టీ ఫిరాయింపుల నిరోధక చట్టాన్ని తుంగలో దొక్కుతూ మరి కాంగ్రెస్ పార్టీ ఏ రకంగానైతే ఈ రాష్ట్రంలో ఇప్పటికే పది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలని ఎనిమిది మంది బీఆర్ఎస్ ఎమ్మెల్సీలని తన పార్టీలో చేర్చుకున్నదో కూడా గవర్నర్ గారికి సోదాహరణంగా వివరించినాం మేము ఇప్పటికే న్యాయ పోరాటం చేస్తున్న విషయం కూడా గవర్నర్ గారికి చెప్పాం స్పీకర్ గారిని కలిసి అభ్యర్థించింది కూడా చెప్పినాం తేదీలతో సహా ఒక అభ్యర్థి అయితే ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ టికెట్ మీద గెలిచి మొన్న పార్లమెంటు కాంగ్రెస్ టికెట్ మీద పోటీ చేసిన విషయాన్ని కూడా వారికి సోదాహరణంగా చెప్పడం జరిగింది గవర్నర్ గారు ఆ విషయంలో కూడా స్పందించారు తప్పకుండా నేను గవర్నమెంట్కు ముఖ్యంగా ఇక్కడ ప్రస్తుతం ఉన్న అధికారులకి స్పీకర్ గారికి కూడా నేను విషయాన్ని తెలుసుకొని నా పరిధిలో ఉన్నంత వరకు న్యాయం చేసే ప్రయత్నం చేస్తానని చెప్పి వారు చెప్పడం జరిగింది తప్పకుండా గవర్నర్ గారు మరి ఈ రెండు విషయాల్లో ముఖ్యంగా నిరుద్యోగ యువత విషయంలో తను స్పందించిన చీరును మేము అభినందిస్తూ ఉన్నాం స్వాగతిస్తూ ఉన్నాం తప్పకుండా వెంటనే హోం సెక్రటరీని కూడా పిలుస్తానని కూడా చెప్పారు చివరిగా ప్రోటోకాల్ విషయంలో కూడా జరుగుతున్న ఉల్లంఘనలు మా ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు జరుగుతున్న అగౌరవం అధికారులు వ్యవహరిస్తున్న తీరు ప్రభుత్వ నిర్వాహకాన్ని కూడా చాలా వివరంగా గవర్నర్ గారికి చెప్పినాము గవర్నర్ గారు ఈ విషయంలో నేను ఒక లేఖ రాస్తాను ప్రభుత్వానికి తప్పకుండా ఎవరి మర్యాద అయినా కాపాడవలసిన బాధ్యత డెమోక్రాటిక్గా ఎవరు గెలిచినా ప్రజాప్రతినిధి వారి గౌరవానికి భంగం వాటిలితే మంచిది కాదు నేను ఒక ఉత్తరం కూడా రాస్తాను రాష్ట్ర ప్రభుత్వానికి అని చెప్పారు దానికి కూడా వారికి అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి ఏ సమస్య వచ్చినా తప్పకుండా మీరు నా దగ్గరికి రండి నాకు అన్ని విషయాలు కూడా మీరు చెప్పండి అని చెప్పి కూడా గవర్నర్ గారు చెప్పారు కేవలం గవర్నర్ గారితోనే ఆగకుండా భారతదేశంలో ఉండే రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉండే పెద్దలందరూ ఎవరెవరైతే ఉన్నారో వారిని అందరినీ కూడా కలుస్తాం కాంగ్రెస్ పార్టీ చేస్తున్న నిర్వాహకం ఒకవైపు రాజ్యాంగం పట్టుకొని రాజ్యాంగాన్ని రక్షిస్తున్నట్టు పోజులు కొడుతూ మరొక వైపు రాజ్యాంగాన్ని తుంగలో దొక్కుతున్న వైన ఏదైతుందో ఇవన్నీ కూడా అటు అవసరమైతే రాష్ట్రపతి దాకా కూడా పోతాము వారికి కూడా వివరించి చెప్తాం ముఖ్యంగా తెలంగాణ యువతకి మీ అందరికీ ఇచ్చే మాట కాంగ్రెస్ ఇచ్చిన ప్రతి హామీ నిలబెట్టుకునేదాకా పోస్టులు పెంచేదాకా మీకు న్యాయం జరిగేదాకా మీ తరఫున ప్రధాన ప్రతిపక్షంగా భారత రాష్ట్రంకి ఉంటుంది కేసీఆర్ గారు ఉంటారు తప్పకుండా మీ తరఫున మీ హక్కుల కోసం మేము అని చెప్పి కూడా తెలియజేస్తూ మీడియా కూడా ఇంత వర్షంలో ఇక్కడ వచ్చి కొత్త ఇబ్బందులు పడుతూ కూడా అసౌకర్యం కలిగిన ఉన్నందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు